ఆకాశం అంటుకొని ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగమింకొక వైపు. ఆకాశం అంటుకొని ధరలొక వైపు, అదుపులేని నిరుద్యోగమింకొక వైపు. అవినీతి బంధుప్రీతి చీకటి బజారు, అలముకొన్న నీ దేశం ఎటు దిగజారు. స్వార్థమీ అనర్థదాయకం, అది చంపుకొనుట క్షేమదాయకం. స్వార్థమీ అనర్థదాయకం, అది చంపుకొనుట క్షేమదాయకం. పాడవోయి భారతీయుడా, ఆడి పాడవోయి విజయ గీతికా, పాడవోయి భారతీయుడా. ఈరోజు డిసెంబర్ పది మానవ హక్కుల నేడు అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం అట. ఈ మానవ హక్కులు అందరూను మన మన హక్కుల కోసం పోరాడి బ్రతకటం కోసం ఒకరోజు నిర్ణయించబడింది. ఎవరి హక్కులు వారు పరిరక్షించుకోవటానికి ఎవరికి వారు ఫైటింగ్ చేసుకోవాలన్నమాట. అది హక్కులు కాపాడుకుంటూ బతకాలి. ఇతరుల హక్కులు కూడా మనం ఎవరికి ఏముందో వాటిని గౌరవించాలని అర్థమని అనుకుంటూ.